హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు నేను బిర్యానీ చేయబోతున్నానండి. అది కూడా కలకత్తా బిర్యానీ అనమాట. కొంచెం వెరైటీగా ఉంటుంది, ఎక్కువ మసాలాలు ఉండవు అనమాట దీంట్లో. మనం సింపుల్గా కూడా చేసుకోవచ్చు. దానికి ఇదండి ఒక కేజీన్నర బిర్యానీ బియ్యం. ఇదండి బిర్యానీ బియ్యము ఒక హాఫ్ అన్ అవర్ అయింది నానబెట్టేసుకున్నాను. అలాగే ఇదండి ఒక కేజీన్నర చికెన్, ఒక కోడి అండి. ఇదో కేజీన్నర పెద్ద పెద్ద ముక్కల్లాగా ఇదండి. ఇది ఇది మామూలు పులుసు అండి. ఇది పులుసు కని కొట్టించుకున్నాము ఒక హాఫ్ కేజీది. దానికి ఇదండి బిర్యానీకి అట్లాగే ఒక ఐదు గుడ్లు గుడ్లు దానికి ఆలగడ్డ అండి. ఈ ఆలు లేకపోతే అసలు వాళ్ళు కలకత్తా వాళ్ళు తినరంట, ఆలు వేసుకుంటారంట కంపల్సరిగా. దానికి మనం వట్టి కారం వాడతాం కదా మనము, అంటే కారపొడి వాడతాం అనమాట. అట్లా లేకోకుండా వాళ్ళు పచ్చిమిరకాయలు అనమాట వాడేది. నేను పచ్చిమిరకాయలు ఇవి కూడా కొంచెం సప్పగా ఉన్నాయన్నమాట, ఎక్కువ కారం లేవు. ఇదండి సప్పగా ఉన్నాయి, అందుకని ఇప్పుడు చేయబోతున్నా, చూపిస్తాను చూడండి. నేనైతే కన్నా పొయ్యి మీద నీళ్ళు పెట్టుకున్నాను. దీనిలోకి ఆకు ఆ చెక్క వేసేద్దాము, లవంగా లవంగాలు ఇదండి ఆకు, బిర్యానీ ఆకు అండి ఒక నాలుగు, రెండు చెక్క రెండు చుంచి వేసేద్దాము. ఇదండి ఒక ఐదు యాలక్కలు వేసుకొని కొంచెం లావు వేసేసుకుందామండి, ఎందుకంటే అన్నంలో అంత పడుతుంది అనమాట. ఇదండి కొంచెం లావు వేసుకున్నాను. అలాగే కొంచెం నూనె కూడా వేసుకుందామండి, ఎందుకంటే ఒక మెతుకు మెతుకు అతుక్కోకూడదు కదా. ఇదండి వేసి దీన్ని బాగా ఉడికించుకొని మనము అన్నము సగమే ఉడికించుకుందాం కదా, మామూలే బిర్యానీ అందరు చేసేలాగానే. కాకపోతే దీనిలో కలిపేది ఏంటంటే నేను పచ్చిమిరకాయలతో మసాలాలు కలుపుతాను అండి. గుడ్లు కూడా ఉడకబెడుతున్నాను, ఉప్పేసి పెట్టినాను పొయ్యి మీద, అవి కూడా ఉడికిపోతాయి అప్పటికల్లా. ఇదండి కొంచెం పుదీనా తీసుకున్నా. నేనేం కొలతలు చెప్పట్లేదండి, ఎందుకంటే మసాలాలు తక్కువ గనక నేను కొలతలు అయితే చెప్పట్లేదు, మనకు అందాజాగా వేసుకుంటారు. ఇది మామూలుగా సప్పగా ఉంటుంది అనమాట, ఎక్కువ కారం ఉండదు మనలక్క, అందుకని. అట్లాగే కొంచెం కొత్తిమీర కూడా అండి కడిగి మిక్సీ పట్టేసుకుందాం ఇది. అలాగే ఈ పచ్చిమిరకాయలు కూడా అండి కడిగి పెట్టేసుకున్నాను. ఈ పచ్చిమిరకాయలు కూడా మిక్సీ వేసేస్తాం అన్ని మూడు కలిపి. అలాగే ఈ ఆలుగడ్డలు ఉన్నాయి కదా, చెక్కు తీసుకుందాం. ఇప్పుడు చూద్దాం రండి మనము. ఇది చికెను, ఈ ఆలుగడ్డలు రెండు, అలాగే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలండి. ఇదండి ఇది దీనిలో వేసేద్దాం పేస్టు. అలాగే కొంచెం పెరుగు, ఎక్కువ వద్దండి, పెరుగు కొంచెం చాలు. అలాగే ఒక రెండు స్పూన్లు చిన్నవి అల్లం పేస్టు.
ఎక్కువ ఎక్కువ మసాలాలు అవసరం లేదండి, తక్కువ వేస్తాను ఈరోజైతే. ఎందుకంటే హైదరాబాద్ నుంచి మా కోడళ్ళు వస్తున్నారు. వాళ్ళకి వాళ్ళు కారం తింటారో సప్పగా తింటారో నాకైతే తెలియదు. అందుకని ఈ కలకత్తా బిర్యానీ అయితే మనకి కారం ఉండదు, సప్పగా ఉండదు అనమాట, మామూలుగా ఉంటుంది. అందుకని ఇదిగో చూడండి, ఒక టేస్టింగ్ సాల్ట్ కొంచెం, అలాగే చెక్క లవంగా పొడి అండి, ఒక చిన్న స్పూన్ చూడ చూసారా, ఇదండి ఒక్క స్పూన్ వేస్తున్నాను నేను. అలాగే కొంచెం లావుప్పు, ఇదండి లావుప్పు. ఇదంతా బాగా దీనికి పట్టించేసుకుందాం మనము. మసాలా అంతా ఇట్లా కలిపి ఒక అరగంట పక్కకు పెట్టేసి దీన్ని తర్వాత మనం చేసుకుందామండి. ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ అండి, ఇదండి రెండు కట్ చేసుకున్నాను, ఒకటే నిమ్మకాయ దీనిలో వండేసుకుందాం. దీనిలో ఉల్లిగడ్డలు వేయించినట్టు అవసరం లేదండి, అవసరం పడదు దీనికి, అదొక్కటి వేరే అన్నమాట. రెండు స్పూన్ల నూనె కూడా వేసేసుకుందాం దీనిలో. మంచిగా కలిపి ఒక అరగంట నానబెట్టుకుందాం. ఇదండి, ఇదైతే అన్నము సగం ఉడికిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇది తీసేసి నీళ్ళన్నీ వడగట్టేసుకుందాం బొర్రల గిన్నెలు వేసుకొని. ఇదండి పొయ్యి మీద ఒకటి పెద్దది గిన్నె పెట్టుకున్నాను, ఇది దీనిలో వేసేస్తానండి. ఇది కొంతసేపు ఉడికించుకుందాం మనము. ఉడికించుకున్నాక అప్పుడు దమ్కేద్దామండి. నేను కొంచెం సాజీర వేస్తున్నానండి, ఆడ దాంట్లో వేయలేదు కదా, మర్చిపోయినాను, ఇప్పుడు వేస్తున్నానండి. వేసి కలిపేసేసి మూత పెట్టేసుకొని కాసేపు మ మగ్గించుకుందామండి. ఇప్పుడు ఇది కొంచెం ఉడుకుతుందండి చూడండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం, ఎక్కువ వద్దండి, కొంచెం వేసేసుకుందాం సరిపోద్ది. ఇదండి కొంచెం చికెన్ మసాలా లాస్ట్లో వేస్తున్నానండి, ఇప్పుడు వేయట్లే నేను, ఫస్ట్లో వేయట్లేను, లాస్ట్లోనే వేస్తున్నాను. ఇది అంత మంచిగా మగ్గించేద్దాం. ఆలులు కూడా చూడండి మంచిగా ఉడికిపోతున్నాయి, ఉడికినాయండి, ఇవి కూడా ఉడికిపోయినాయి. ఇంక కొంచెం ఒక పది నిమిషాలు మగ్గించుకుందాం ఇట్లాగే సన్నగా సెగకు, అప్పుడు దమ్కేస్తాం. చూద్దాం రండి, ఇది దగ్గరకు అయిందేమో. మంచి వాసన వస్తుందండి, సూపర్గా ఉంది వాసన మాత్రం. చూడండి, ఇది దించేసి మనము ఒక పెన్నం పెట్టేసుకున్నాము. అది దగ్గరికి అయిపోయింది కదా, ఇది చూడండి ఒక పెన్నం పెట్టాను ఇట్లాగా. ఇప్పుడు మనం మళ్ళా ఇది పెట్టేసుకుందాం అట్లాగే. ఇది పెద్ద గిన్నె కదండి, అందుకని నేను పెద్ద పెన్నం పెట్టాను. ఇది మంచిగా మనము ఇప్పుడు అన్నం వేసేసుకుందామండి దీంట్లో అంతా.
కదులుతుంది అనమాట కొంచెం ఇట్లా అనేసుకుందాం. పొడి పొడిగా ఉంది అన్నము. మనం ఆయిల్ వేసాం కదండి, అందుకని ఇది బాగా కొంచెం పొడి పొడిగా ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకుందామండి మనము. నెయ్యి మాత్రం కంపల్సరీ అండి, అన్ని దానిలల్లో యా బిర్యానీ అయినా సరే నెయ్యి మాత్రం కంపల్సరీ. ఒక రెండు స్పూన్లమైన నెయ్యి వేసేసాను. అలాగే కొంచెం ఫుడ్ కలర్ అండి, ఫుడ్ కలరు నేనైతే దీంట్లో ఆరెంజ్ తీసుకున్నాను. ఇదండి ఆరెంజ్ తీసుకున్నాను. కొన్ని కొన్ని దానిలలో తప్పట్లేదండి, వేయాల్సింది వస్తుంది. ఇదండి. అలాగే దీంట్లో కొంచెం కరివేపాకు, అంతే అండి. ఇదో దీన్ని దమ్కేసుకుందామండి. ఒక పది నిమిషాలు పెద్దగా మంట పెట్టుకోండి, ఒక పది నిమిషాలు చిన్నగా మంట పెట్టుకోండి, సరిపోతుంది. రండి చూద్దాము బి బిర్యానీ దమ్ అయిందేమో చూద్దాము. చూడండి, అబ్బా మంచి వాసన వస్తుందండి బిర్యానీ. ఇది దమ్కి అయింది కదా, దీన్ని ఇంకా బంద్ చేసుకొని పక్క తీసుకుందాం. చూడండి బిర్యానీ, అబ్బా మంచి వాసన గుమగుమ అంటుందండి. దీన్ని చూపిస్తా చూడండి. ఇదండి మనకి మసాలానే కనపరాదండి, చూడండి చూడండి, కానీ ఉప్పు కారం అన్నీ పట్టుకొని ఉంటాయండి. ఇదండి చాలా చాలా లెగ్ పీస్ వచ్చింది. చాలా చాలా అసలు ఊక ఇట్లా అంటే తునిగిపోతుంది, కానీ కాలిపోతుందండి. ఇదండి ఆలుగడ్డ, ఆలుగడ్డ కూడా మెత్తగా ఇది అయిపోయిందండి. ఇది చూడండి అసలు ఊక ఇట్లా అంటే అయిపోతుంది. ఇదండి బాగా మెత్తగా ఉడికింది, అస్సలు మసాలా అనేది లేదు చూడండి దీనికి, ఎంత బాగుంది. పిల్లలు చాలా బాగా తింటారనమాట. దీంట్లోకి నేను గుడ్లు ఉడకబెట్టానండి. ఇదండి గుడ్లు, బాగుంటుందండి ఇది, చాలా చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేశాను, పిల్లలు బాగా ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటుంది బిర్యానీ మాత్రము. చూడండి, నేను చేసిన కలకత్తా బిర్యానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటను కొట్టండి ప్లీజ్ అండి.